వాటర్ ఫాల్స్, చక్కటి వాటర్ ఫాల్స్ మనం చూస్తున్నాము. ఇక్కడ చిక్మంగళూరుకి వచ్చేటప్పుడు ఈ యొక్క వాటర్ ఫాల్స్ కానీ ఈ యొక్క చక్కటి ఎన్విరాన్మెంట్ ఇది మనం నాకు తెలిసి నేనైతే లైఫ్లో ఫస్ట్ టైం చూస్తున్నా. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే వీడియోనే వస్తుంది అల్లు, ప్లీజ్ వీడియో వస్తుంది చూస్తారు మీరే, నేను పంపిస్తా ఆ మంచి పక్క పని. కాబట్టి మీరు ఎవరైనా ఇటువంటి లొకేషన్స్ కావాలి అనుకుంటే మీరు కంపల్సరీ ఈ యొక్క ముగేశ్వర్ కానీ లేకపోతే ఇవన్నీ టూర్స్కి వచ్చినట్లయితే మీరు కంపల్సరీ మీరు ఎంజాయ్ చేస్తారు. కాబట్టి ఈ యొక్క చక్కటి లొకేషన్స్ అన్నీ కూడా మీలాంటి వాళ్ళకి కావాలనుకుంటే కంపల్సరీ. ఆగరా ప్రవీణ్, తెరపా మంచిని దూరం నువ్వు మోహన్, నువ్వు నా మీద పడితే నేను అవతల పడుతుంది. అట్ట కాదు, నా మీద పడితే నేను అవతల పడితే డైరెక్ట్. నన్ను నమ్ముకొని చాలా కుటుంబాలు ఉన్నాయి, ప్లీజ్. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఇప్పటికీ నేను పోతున్నటువంటి టూర్ బస్సులో నాకు మనశ్శాంతి లేక నా మనశ్శాంతి ఉన్నటువంటి నలుగురితో పంచుకున్నా. వాళ్ళు ఏమన్నా అనుకున్నా కానీ డూబ్ అనుకుంటున్నారేమో కానీ ఇది అలా యూట్యూబ్లో పెట్టేస్తా, నాకేం పైసలు అవసరం లేదు, ఏం అవసరం లేదు, కానీ నాకు ప్రేమ కావాలి. సో ప్రేమలు కనిపిస్తలేవు నాకు ఈ దగ్గర. నేను వచ్చిన రోజు నుంచి గమనిస్తూనే ఉన్నా, నాకు ఒక గిఫ్ట్ ఇచ్చినది నా మామ కొడుకు మాత్రమే. సో నేను చాలా మందిని అడిగినా మరి వాళ్ళతో ఉన్నో లేదో తెలియదు కానీ ఫీల్ అవుతారని చెప్పేసి నేను ఇన్ని రోజులు చెప్పలే, కానీ ఇప్పుడు మాత్రం ఫీల్ అయినా. ఎందుకోసం అంటే నేను ఈ టూరు జర్నీ చేయబట్టి త్రీ డేస్ అవుతుంది. నేను మార్నింగ్ అండ్ నైట్ మాత్రమే న్యూట్రిషన్ ఫుడ్ తీసుకుంటున్నాను. ఆఫ్టర్నూన్ మాత్రం ఫుడ్ పెట్టండి అని చెప్పేసి సమ్ అమౌంట్ ఇచ్చేసిన వాళ్ళకి, మా ఫ్యామిలీ మెంబర్స్కే. కానీ నన్ను ఫుడ్ తిన్నావా అని ఒక్కరు కూడా అడగలే. ఒక డ్రైవర్ అన్న ఒకసారి అడిగినట్టు అది గుర్తు. కాకపోతే మీలో కూడా ఎవరైనా టూర్ పోయేటప్పుడు మీ కుటుంబ సభ్యులను ఎవరైనా గెస్ట్ని పిలిస్తే ఫస్ట్ వాళ్ళకి భోజనం పెట్టండి, వాళ్ళు బాగున్నారని అడగండి. కాకపోతే ఇటువంటి కుటుంబ లక్షణాలు మాత్రం అస్సలు నేర్చుకోద్దండి. ఒకరిని చూసి ఒకరు కుళ్ళుకునేటువంటి లక్షణము ఉందంటే మనం కంపల్సరీ జీవితంలో నాశనం అయిపోతాం. ఎవరేమనుకున్నా ఈ వీడియో అప్లోడ్. సో ప్లీజ్, ఎందుకంటే ప్లీజ్ నేను కుటుంబ విలువలు తెలియక, తర్వాత తల్లిదండ్రుల ప్రేమ తెలియక, ఒక మామ ఒకరోజు ఒక డ్రెస్ ఇప్పియాక ఎన్నో బాధలు పడినా ఆ బాధలు మీరు పడకూడదంటే టూరుకు పోయేటప్పుడు అసలు ఎవరు ఎంబడబోతున్నారు, ఎటువంటి లక్షణాలు ఉన్న వాళ్ళు ఎంబడబోతున్నారు, మంచి వాళ్ళ చెడ్డ వాళ్ళ, ఆ డ్రైవర్ ఎటువంటి మనిషి, ఆ పక్కన ఉన్నటువంటి ఎటువంటి మనిషి, అసలు ఎంతమంది పోతున్నారు, అందరూ యూనిటీగా ఉన్నారా లేదా, అందరూ ప్రశాంతంగా ఉన్నారా లేదా, తర్వాత అందరూ అర్థం చేసుకుంటున్నారా లేదా మన బాధ అని తెలుసుకొని పోండి ఫ్రెండ్స్. ఇంత బాధగా ఎందుకు పెడుతున్నా అంటే నేను లొకేషన్లను చూసి హ్యాపీగా ఉంటున్నా. అంతా అయిపోయి బస్సులోకి వచ్చే లోపల నాకు మెంటల్ ఎక్కిపోతుంది. చిన్న చిన్న పిల్లలు, ఆల్రాన్ పిల్లలు నన్ను అంటే ఫీల్ అవుతున్నారు. కాకపోతే నా యాటిట్యూడ్ కానీ నా యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వాళ్ళకి తెలియదు. తెలియదు అనుకుంటే నేను ప్రేమగానే మాట్లాడుతున్నా, కానీ వాళ్ళు నన్ను చాలా గలీజ్గా మాట్లాడుతున్నారు. ఇంకోటి నా తల్లిని కూడా చాలా గలీజ్గా అంటున్నారు. నేను అనొచ్చు కానీ వేరే వాళ్ళంటే నాకు బాధ అనిపిస్తుంది ఫ్రెండ్స్. కాబట్టి మీరు కూడా మీ తల్లిదండ్రులు ఎవరైనా మీ ఎదురుగా తప్పు చేసి ఉంటే వాళ్ళని క్షమించండి, కానీ వేరే వాళ్ళంటే మాత్రం సహించకండి. డైరెక్ట్ చెప్పేసేయండి వాళ్ళకి. చెప్పిన తర్వాత కూడా అట్లే అంటే మాత్రం ఆ ట్రిప్ను మధ్యలోనే బంద్ చేసేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మన ట్రిప్పులు మళ్ళీ ఎన్నైనా చూసుకోవచ్చు. మన జీవితంలో ట్రిప్పే ముఖ్యం కాదు. ఎందుకంటే ఆల్రెడీ నాకు నేను చాలా కోల్పోయాను. ఈ కోల్పోయినటువంటి మీ అందరికీ తెలుసు, నా ఫ్యామిలీ మెంబర్స్. ఆ నా ఫ్యామిలీ మెంబర్స్ ఓన్లీ క్రిస్టియన్స్ కాదు, రెడ్డీస్ ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, అందులో అమాలి పనిచేసేటోళ్ళు ఉన్నారు, ఆర్టిస్టులు ఉన్నారు. మీరంతా నా ఫ్యామిలీ మెంబర్స్. ఈ బస్సులో ఉన్నారు ఒక్క ఫ్యామిలీ మాత్రమే నా ఫ్యామిలీ, మిగతా అంతా నా ఫ్యామిలీ కాదు. ఎందుకంటే ఒకటే ఫ్యామిలీ మాత్రమే నా గురించి ఆలోచిస్తారు, తిన్నావా అని ఆలోచిస్తారు. నేను తిన్ తినకపోతే ముద్దలు కలిపి పెడుతుంది నా ఫ్యామిలీ మాత్రమే, మిగతా వాళ్ళంతా నా ఫ్యామిలీ కాదు, వేరే చుట్టాలు వాళ్ళు ఎంబడొచ్చిన. కాబట్టి మీరు ఎవరైనా వచ్చేటప్పుడు వాళ్ళు ఎటువంటి వ్యక్తులు, వాళ్ళ చేసే పని ఏంటిది, వాళ్ళు చదువుకున్నారా లేదా, లేకపోతే మనం వాళ్ళు ఎంబడపోతే మనశ్శాంతిగా ఉండమా లేదా, మనల్ని ఎవడన్నా గలీజ్ మాట్లాంటాడా అనడా, మన స్టేటస్ మన బ్యాక్గ్రౌండ్ అంతా చూసుకొని మనందరం ఓకే సెట్ అయితేనే జర్నీ చేయండి, లేకపోతే టాటా బాయ్ అని చెప్పేసి వెళ్ళిపోండి. నాకు కూడా మనశ్శాంతి లేదు ఫ్రెండ్స్. ఈ యొక్క టూర్ని మధ్యలోనే ముగిస్తున్నా. నెక్స్ట్ ఒక రెండు మూడు ఊర్లు చూసేసి డైరెక్ట్ ఫ్లైట్ బుక్ చేసుకుంటున్నా హైదరాబాద్కు. మా ఫ్రెండ్ ఆల్రెడీ మా బైరెడ్డి మధుసూదన్ రెడ్డి అని నా కోసం నా డ్రీమ్ ఫ్రెండ్ వాడు. అంటే ఫిఫ్త్ క్లాస్ నుంచి మా ఫ్రెండ్స్ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి చుట్టం అతను. సో అతనని ఎందుకంటున్నా మళ్ళీ రెడ్డి అనగానే కొంతమందికి వస్తుంది కదా, అందుకోసమే అతను అంటున్నా. కానీ అతను మాత్రం నన్ను వాళ్ళ ఇంటిలో నడి ఇంట్లో వాళ్ళ సిస్టర్స్ ఏమన్నా, వాళ్ళ బ్రదర్స్ ఏమన్నా, సో వాళ్ళ బావోళ్ళు ఏమన్నా, వాళ్ళ అమ్మ నాయన ఏమన్నా కూడా వీడు నా దోస్త్, వీడు నన్ను ఏమనకూడదు అని చెప్పేసి గర్వంగా ఇప్పటికీ నేను తినకపోతే వాడు ఫోన్ చేస్తాడు, ఇప్పటికీ నేను బాధలు అంటే వాడు వచ్చి నన్ను ఓదార్స్తాడు. ఇప్పటికీ ఈరోజు నేను బాధలో ఉన్నా అంటే ఒక వ్యక్తిని నాతో పంపిస్తా అని అన్న వ్యక్తి ఎవడైనా ఉన్నాడంటే వాడు నా ఫ్రెండ్ బైరెడ్డి మధుసూదన్ రెడ్డి అని గట్టిగా చెప్పుకుంటా. ఇప్పటి నుంచి చెప్తున్నా, వాడు మాత్రమే నా ఫ్యామిలీ, మిగతా వాళ్ళంతా ఎవడు నా ఫ్యామిలీ కాదు. నా అవసరాలు తీర్చిన వాడు నా ఫ్యామిలీ కాదు. నేను అవసరాలు తీర్చ నా కోసం ఎంతోమంది అవసరాలు నా అవసరాలు తీర్చలేదు. నేను ఇప్పటి నుంచి వాళ్ళ అవసరాలు తీరుస్తా కానీ వేరే వాళ్ళ అవసరాలు తీర్చను. డౌట్ ఉంటే ప్లీజ్ మన ఛానల్లో ఈ యొక్క వీడియో పోస్ట్ చేస్తాను. Mahesh Education4u ఛానల్ మీకు ఆల్రెడీ ముందే చెప్పా. ఇప్పటి నుంచి ఓన్లీ ఎడ్యుకేషన్ కోసమే కాదు, మెంటల్ ఎక్కిస్తా కంపల్సరీ. మెంటల్ నా కొడుకులకి మాత్రం మెంటల్ తిరుగుతుంది. నేను మెంటల్ నా కొడుకు అనుకుంటారు కానీ ఎందుకు ఇంత బాధతో మాట్లాడుతున్నా అంటే వీళ్ళు మాట్లాడే మాటలకు ఈ లోయల నుంచి దుంకిపోయి చచ్చిపోదామన్నంత బాధ ఉంది. కానీ మీ అందరు నా కుటుంబం కదా, మీ అందరినీ హ్యాపీగా ఉంచడం కోసమే నేను తిక్కున్నైనా.
జోకర్నైనా, బ్రోకర్ గాని కూడా అయినా. సో మీరు వల్ల కావద్దు. ఈ ఎడ్యుకేషన్ వీడియోలో ఇటువంటి పదజాలం ఎప్పుడు కూడా వాడలేదు. ఈ యొక్క యూట్యూబ్ గైడ్ లైన్స్ కూడా విరుద్ధము. కాబట్టి ఎవరు కూడా నాలాగా ఇబ్బంది పడద్దు ప్లీజ్. కాబట్టి ఎవరు కూడా ఇటువంటి డిసిజన్ తీసుకోవద్దు. వెళ్తే అట్లా కాస్ట్లీ బస్సులో వెళ్ళండి, కాస్ట్లీ ఆలోచనలు వస్తాయి. డబ్బు ఖర్చు ఎక్కువైనా మనశ్శాంతి ఉంటుంది, ఏసీ ఉంటుంది, ఎవరిని ఒకటి డిస్టర్బ్ చేయడు, ఒకని బట్టలు ఒకడు గుంజుకోడు, అటువంటి ఏంటి లక్షణాలు ఉండవు. కాబట్టి ప్లీజ్ మీరు టూర్కి వెళ్ళేటప్పుడు నా నేను ఈ టూర్కి రావడానికి చాలామంది అంటే నా మనశ్శాంతి కోల్పోయిందని చెప్పేసి అడిగితే కులం చూడలే, మతం చూడలే, ఏం చూడలే, మా స్టూడెంట్ మనశ్శాంతి కోసమని దగ్గర దగ్గర ఇరవై వేలు నాకు పంపించారు ఫ్రెండ్స్. సో ఆ ఇరవై వేలు నా సొంత రక్త సంబంధికులకు ఖర్చు పెడుతున్నా కానీ వాళ్ళు మనశ్శాంతిగా లేరు. ఎందుకంటే ఒకరు ఖర్చు పెడుతుంటే ఒకరు ఫీల్ అవుతున్నారు, ఒకరు ఖర్చు పెడుతుంటే ఇంకొకరు ఫీల్ అవుతున్నారు. సో ఇట్లాంటి లక్షణాలున్న వాళ్ళను ఎంత దూరం పెడితే అంత మంచిది. ఎందుకంటే నాకు ఇప్పుడు ఈ ట్రిప్లో మూడు రోజుల్లో దగ్గర దగ్గర పది మంది ఫ్యామిలీ ఫ్రెండ్స్ తయారైపోయారు. అటువంటి వాళ్ళ కోసం నా ప్రాణమైన ఇస్తా కానీ ఇట్లాంటి వాళ్ళను ఒకటే కుటుంబమే, వాళ్ళ కుటుంబం కోసం మాట్లాడుతుంది, మిగతా కుటుంబంలో అంతా కూడా మనం ప్రేమ మార్చుకుందాం, లేదా వాళ్ళకి దూరంగా ఉందాం. జై హింద్. మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లేదా మీకు నచ్చలేదంటే ఈ కంటెంట్ ఫ్రీగా వెళ్ళిపోండి. ఈ యొక్క ఇటువంటి వీడియోలు ఇప్పటి నుంచి రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి. Thank you, thank you so much. నేను మీ మహేష్, మా అల్లుడు మామ కొడుకు రవి అండ్ మా మామ సురేష్.